నమస్తే, MTV telugu digital media. ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల షెడ్యూల్ ఎన్నిక ఎన్నికల సంఘం ప్రకటించింది. నామినేషన్ల ప్రక్రియ కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. ఈ రోజు నుండి ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఇరవై ఆరున స్క్రూటినీ ఉంటుంది. ఇరవై తొమ్మిదిన ఉపసంహరణ ప్రక్రియ కొనసాగుతుంది. మరి ఈ నేపథ్యంలో దెందులూరు నియోజకవర్గానికి సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యే ysrcp అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి గారు రెండోసారి ఈ నెల పంతొమ్మిదో తేదీన నామినేషన్ దాఖలు చేయడానికి ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో లండన్ నుంచి వచ్చి రాజకీయాల్లో ప్రవేశించి ఎమ్మెల్యేగా గెలుపొందారు. దెందులూరుని అభివృద్ధిలో అగ్రభాగాన్ని నిలపడంలో అబ్బయ్య చౌదరి గారి కృషి ఎనలేనిది, ప్రజలు కూడా మరువులేనిది. మరి రేపు మరి అబ్బయ్య చౌదరి గారు ఎమ్మెల్యే అబ్బాయి కొఠారు అబ్బయ్య చౌదరి గారు భారీగా జన సందోహం మధ్య వేలాదిగా తరలి తరలిరానున్న అభిమానులు, పార్టీ శ్రేణులు పార్టీలు దాఖలు చేయడానికి పెద్ద ఎత్తున ర్యాలీ ర్యాలీగా వెళ్ళి దెందులూరులో రిటర్నింగ్ అధికారి జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్య వేణి గారికి నామినేషన్ దాఖ అందజేయనున్నారు. రేపు ఉదయం ఎనిమిది గంటలకి మరి అధికారికంగా కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఒక రూట్ మ్యాప్ షెడ్యూల్ ప్లాన్ చేసుకున్నారు. రేపు ఉదయం పంతొమ్మిదో తేదీ ఉదయం ఎనిమిది గంటలకి అట్లో అక్కడ పూజలు అయిపోయిన తర్వాత బైక్ ర్యాలీగా బయలుదేరి సూర్యారావుపేట, పెదవేగి, గోపన్నపాలెం, సోమర్పాడు, ఆశ్రమ్ హాస్పిటల్, గూడెం, కొవ్వలి మీదుగా దెందులూరు ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకుంటారు. జన ప్రభంజనంలా కదిలి వచ్చేలా రేపు దాదాపుగా నలభై యాభై వేల మంది ప్రజలు అన్ ఆ నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాలకు సంబంధించిన ప్రజలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి కొఠారు అబ్బయ్య చౌదరి గారిని ఆశీర్వదించడానికి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడానికి కూడా సంసిద్ధం వ్యక్తం చేస్తున్నారు. దెందులూరు నియోజకవర్గంలో అబ్బయ్య చౌదరి గారు అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కార్యక్రమాలు చేస్తారు. రేపు నామినేషన్ కూడా అభిమానులు, పార్టీ కేడర్ సమక్షంలోనే భారీగా పెద్ద ర్యాలీ, యువత వారి యొక్క కేరింతల మధ్య ర్యాలీగా వెళ్ళి దెందులూరులో నామినేషన్ దాఖలు చేయనున్నారు. ముందుగా కొండలరావుపాలెంలో మరి వారి ఇంటి దగ్గర వారి తల్లిదండ్రులు కొఠారి రామచంద్రరావు గారు దంపతులతో ముందుగా అక్కడ పూజా కార్యక్రమాలు, తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకున్న తర్వాత కొఠారు అబ్బయ్య చౌదరి గారు రాట్నాలగుంట వచ్చి రాట్నాలగుంట నుండి ర్యాలీగా బైక్ ర్యాలీగా బయలుదేరి ఇప్పుడు నేను చెప్పిన రూట్ ప్రకారం కొఠారు అబ్బయ్య చౌదరి గారు నామినేషన్కి దెందులూరు వెళ్తారు. దెందులూరులో నామినేషన్ దాఖలు చేస్తారు. ఈసారి కనీ విని ఎరుగని రీతిలో ఎవరికి అంతుపట్టకుండా, ముఖ్యంగా ప్రతిపక్షాలకి ముచ్చెమటలు పట్టేలా కొఠారు అబ్బయ్య చౌదరి గారు రేపు నామినేషన్ దాఖలు చేయనున్నారు. మరి ఈ నేపథ్యంలో ఇప్పటికే దెందులూరు నియోజకవర్గంలో పలు గ్రామాల్లో భారీ ఎత్తున వెళ్ళడానికి కూడా సంసిద్ధంగా ఉన్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.